ఆదికాండము మూడవ అధ్యాయము మోషే మిథ్యాను యాజకుడైన ఇత్రో అను తన మామ మందను మేపుచు ఆ మందను అరణ్యము అవతలకు తోలుకుని దేవుని పర్వతమైన హోరేబుకు వచ్చెను ఒక పొద నడిమిని అగ్ని జ్వాలలో ఏ హోవదూత అతనికి ప్రత్యక్షమాయను అతడు చూసినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను కానీ పొద కాలిపోలేదు ఇప్పుడు మోషే ఆ పొద ఎలా కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూచదననుకునను దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యహోవా చూచెను దేవుడు ఆ పొద నడుమ నుండి మోషే మోషే అని అతన్ని పిలిచెను అందుకతడు చిత్తము ప్రభువా అనెను అందుకైనా దగ్గరకు రావద్దు నీ పాదముల నుండి నీ చెప్పులు విడవము నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ స్థ ప్రదేశము అనెను మరియు ఆయన నేను నీ తండ్రి దేవుడను అబ్రహాము దేవుడను ఇస్సాకు దేవుడను యాకోబు దేవుడను అని చెప్పగా మోషే తన ముఖమును కప్పుకుని దేవుని వైపు చూడవెరచెను మరియు యహోవా ఇట్లనెను నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని పనులలో తమను కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని వారి దుఃఖములు నాకు తెలిసేయున్నవి కాబట్టి ఐగుప్తీల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశముల నుండి విశాలమైన మంచి దేశమునకు అనగా కనయనీయులకు హిత్తియులకు అమేరియులకు పెరిజీయులకు హెవ్వీలకు యొబోసీలకు నివాసస్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకును దిగివచ్చియున్నాను ఉప్రాయలీల మొరన్ నిజముగా నా ఎద్దుకు చేరినది ఐగుప్తీలు వారిని పెట్టుచున్న హింసా చూచితిని కాగా రమ్ము నిన్ను ఫరో ఎద్దుకు పంపెదను ఇస్రాయేలీలైన నా ప్రజలను నీవు ఐగుప్తుల నుండి తోడుకొని పోవాలనను అందుకు మోషే నేను ఫరో ఎద్దుకు వెళ్ళుటకును ఇస్రాయలీలను ఐగుప్తులో నుండి తోడుకొని పోవుటకును ఎంతటి వాడినని దేవునితో అనగా ఆయన నిశ్చయముగా నేను నీకు తోడయ్యుందును నేను నిన్ను పంపితననుటకు ఇది నీకు సూచన నీవు ఆ ప్రజలను ఐగుప్తులో నుండి తోడుకొని వచ్చిన తర్వాత మీరు ఈ పర్వతం మీద దేవుని సేవించదరనను మోషే చిత్తగించుము నేను ఇస్రాయలీల యొద్దకు వెళ్ళి వారిని చూచి మీ పితరుల దేవుడు మీ యొద్దకు నన్ను పంపెనని వారితో చెప్పగా వారు ఆయన పేరేమి అని అడిగిన ఎడల వారితో నేనేమి చెప్పవలనని దేవుణ్ణి అడిగాను అందుకు దేవుడు నేను ఉన్నవాడును అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పాను మరియు ఆయన ఉండుననువాడు మీ యొద్దుకు నన్ను పంపినని నీ విస్రాలీలతో చెప్పవలననను మరియు దేవుడు మోషేతో ఇట్లనెను మీ పితరుల దేవుడైన యహోవా అనగా అబ్రహాము దేవుడు ఇస్సాకు దేవుడు యాకోబు దేవుడునైన యహోవా మీ యొద్దుకు నన్ను పంపినని నీ విస్రాలీలతో చెప్పవలను నిరంతరము నా నామము ఇదే తరతరములకు ఇది నా జ్ఞాపకార్థక నామము నీవు వెళ్ళి ఇస్రాయలీల పెద్దలను పోగు చేసి మీ పితరుల దేవుడైన యహోవా అనగా అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవుడు నాకు ప్రత్యక్షమై ఇట్లనెను నేను మిమ్మును ఐగుప్తులో మీకు సంభవించిన దానిని నిశ్చయముగా చూచితిని ఐగుప్తు బాధలో నుండి పాలు తేనెలు ప్రవహించు దేశమునకు అనగా కనానీయులు హిత్తీలు అమెరియులు పెరిజ్జీలు హివీలు యుబోసీలున్న దేశమునకు మిమ్ము రప్పించదనని సెలవిచ్చితనని వారితో చెప్పుము వారు నీ మాట విందురు గనుక నీవును ఇస్రాయిలీల పెద్దలను ఐగుప్తు రాజునద్దుకు వెళ్ళి అతని చూచి హెబ్రియుల దేవుడైన యహోవా మాకు ప్రత్యక్షమాయను గనుక మేము అరణ్యమునకు మూడు దినముల ప్రయాణమంత దూరం పోయి మా దేవుడైన యహోవాకు బలిని సమర్పించుదుము సెలవిమ్మని అతనితో చెప్పవలను బలముతో మహాబలముతో మీదకి వచ్చి మిమ్ము పోనీయడని నేనెరుగుదును కానీ నేను నా చెయ్యి చాపి ఐగుప్తు మధ్యమున నేను చేయదలిచి ఉన్న నా అద్భుతములన్నిటినీ చూ చూపి దాన్ని పాడి చేసేదను అటు తర్వాత అతడు మిమ్ము పంపివేయును మరియు నేను ఈ జనుల ఎడల ఐగుప్తీలకు కటాక్షము కలుగజేసేదను చేసేదను గనక మీరు వెళ్ళినప్పుడు వట్టి చేతులతో వెళ్ళరు ప్రతి స్త్రీయు తన పొరుగు దానిని తన ఇంట నుండి దానిని వెండి నగలను బంగారు నగలను వస్త్రములను ఇమ్మని అడిగి తీసుకుని మీరు వాటిని మీ కుమారులకును మీ కుమార్తెలకును ధరింపచేసి ఐగుప్తీయులను దోచుకుందురనెను ఆమెన్